ఉయ్యూరు యోగిత. యోగితాని తల్లిదండ్రుల సమేతంగా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. Yogita intermediate Pragathi Mahila junior college అవనిగడ్డలో చదివి అది అవ్వగానే అప్పుడు కాలేజీ ఫస్ట్ అంతేనా, థర్డ్ కాలేజ్ థర్డ్ సంపాదించింది. అప్పట్లో డైట్ సెట్ ర్యాంక్ వచ్చింది. చేరకుండా డిగ్రీ ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళా ఇప్పుడు డిగ్రీ పూర్తి చేస్తున్నటువంటి కొద్ది రోజులకే జిల్లా కోర్టులో ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ సాధించడం జరిగింది. ఇప్పుడు రేపల్లె కోర్టులో తను జాబ్ చేస్తూ ఉంది. ఆ దగ్గరలో ఏ ఊరది, మైనేని వారిపాలెం, చాట్రగడ్డ దగ్గర గ్రామం. అయితే రెగ్యులర్గా ఫాదర్ తీసుకెళ్ళి తీసుకొస్తూ ఉంటే తను జాబ్ చేస్తుంది. ఇంటికి దగ్గరలోనే జాబ్ రావడం జరిగింది. నేను అప్పుడప్పుడు మన ఈ మధ్య ఎప్పుడో చెప్పాను పిల్లలతో, ఒక పాప గురించి నేను ఏదైనా కొద్దిగా మంచిగా మాట్లాడాలి అంటే నాకు భయం. ఎందుకంటే ఆ అమ్మాయిని గురించి నేను ఇంత మంచిగా మాట్లాడుతావు నీకేం తెలుసు అని అనుకుంటారోనని. కానీ యోగిత గురించి మాట్లాడాలి అంటే భయం లేదు. ఎందుకంటే ఎవరితోనూ ఒక మాట కూడా నో కాంప్లికేషన్స్. ఎందుకని అసలు మాట్లాడితే కదా కాంప్లికేషన్ రావడానికి. ఒక్క మాట కూడా అదనంగా మాట్లాడదు, అవసరమైన మాట తప్పితే. చదువులో శ్రద్ధగా చదువుకుంటుంది. ఎక్కడ అసలు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు కలిసి బతికాం, ఏడు సంవత్సరాలు ఏడో సంవత్సరం కూడా రన్నింగ్ ఏమో. ఏడు సంవత్సరాల కాలంలో యోగిత గురించి నేను ఒక రోజున ఎప్పుడన్నా బాధపడాల్సిన అవసరం కానీ బాధ పెట్టాల్సిన అవసరం కానీ ఎక్కడా లభించలేదు. అలాంటి పిల్లను మాకు అందించినందుకు తల్లిదండ్రులిద్దరికీ ఈరోజు సభాముఖంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెబుతున్నాం. ఆ పాపకు ఆ జాబ్ రావటం అనేది పెద్ద విషయం కాదు, ఇంకా మంచి జాబ్ సాధించుకోవచ్చు. కాకపోతే ఇందాక చెప్పాను కదా, ఇవాళ ప్రభుత్వ ఉద్యోగం వస్తే ఏదొచ్చినా మనం వెంటనే అమలుపరచాలన్నటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి. సో యోగితాని అభినందిస్తూ సత్కార కార్యక్రమాన్ని పూర్తి చేయవలసిందిగా మేడం గారిని కోరుచున్నాను.
ఓకే, సత్కార చిరు సత్కార అనంతరం యోగిత మామూలుగా అయితే ఏమీ మాట్లాడదు, కానీ ఇలా అవసరం వచ్చినప్పుడు చక్కగా మాట్లాడదు. మళ్ళీ అది నాకు ఎప్పుడు తెలిసిందంటే మొన్న తను ఊరు వెళ్ళేటప్పుడు ఒక రెండు నిమిషాలు మాట్లాడమంటే చక్కటి సమాచారం అందించింది ఆ రోజు. మొన్న వీళ్ళకి ఏం చేసామంటే ఇప్పుడు కొత్తగాను ఈ మధ్యలో వెళ్ళిపోయే వాళ్ళనేమో దొంగసాటుగా పంపించేస్తాం, మళ్ళీ అందరూ చూస్తే బాగోదని చెప్పేసి. కానీ ఇలా ఉద్యోగం సాధించి వెళ్ళే వాళ్ళని మన బ్యాటరీ బండి రథం మీద తల్లిదండ్రుల్ని కలిపి కూర్చోబెట్టి లగేజ్ ఇచ్చి అందరం ఆదరీదిరి నిలబడి చప్పట్లు కొడుతూ ఆదరంగా సాదరంగా వీడ్కోలు పలుకుతాం. ఆ రోజున వాళ్ళ నాన్నగారితో నేను చాలా thanks అండి, మంచి పాపను మాకు అందించినందుకు అని చెప్పినప్పుడు ఆయన కళ్ళమ్మ నీళ్లు ఆగలేదు. ఈ క్యాంపస్లోంచి తీసుకెళ్ళాలంటే నాకు ప్రాణం అప్పట్లేదండి, ఈ పిల్లని ఎంత బాగా చూసుకున్నారో మీరు అని చెప్పేసి. ఎందుకంటే ఏం కావాలని మా జన్మకి చెప్పండి. ఇవాళ పచ్చి వ్యాపారం కోసమే బతుకుతున్నటువంటి విద్యా వ్యవస్థలో ఇలాంటి ఆత్మీయతతో మనందరం కలిసి బతకడం ఎంత గొప్ప విషయమో చూడండి. దీనికి ఇంకా వేరే పబ్లిసిటీలు అవసరం ఏముంటో చెప్పండి ఇంత ఆత్మీయత ఉన్నప్పుడు. సో అలాంటి భాగ్యం కలిగినందుకు యోగిత మనందరికీ అందించినందుకు అభినందిస్తూ యోగితాని మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఇందాకట్లాగా చెప్పుకోవచ్చు తర్వాత.
అందరికీ నమస్కారం. నా పేరు ఉయ్యూరు యోగిత. మా నాన్నగారి పేరు ఉయ్యూరు శ్రీనివాసరావు, మా అమ్మగారి పేరు లక్ష్మీకుమారి. నేను ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు మండల పరిషత్ పాఠశాల కామరాజ్గఢ్లో చదివాను. తర్వాత సిక్స్త్ నుంచి టెన్త్ మా ఊరిలోనే చాట్రగడ్డ హై స్కూల్లో చదివాను. తర్వాత ఇంటర్ ఇంటర్మీడియట్ ప్రగతి ప్రగతి మహిళా జూనియర్ కాలేజ్లో అవనిగడ్డలో చదివాను. తర్వాత డిగ్రీ మూడు సంవత్సరాలు ఇక్కడ ప్రగతి మహిళా అకాడమీలో ఇక్కడ చదివాను. ఇప్పుడు డిగ్రీ అయిన తర్వాత ఇక్కడే ఉంటూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి రాస్తూ ఉన్నాను. కోర్టులో ఫీల్డ్ అసిస్టెంట్గా ప్రస్తుతం వర్క్ చేస్తున్నాను.
ఓకే, ఎప్పుడు సరే టెన్త్ క్లాస్ మార్కులు ఎన్నో చెప్పు నీకు
టెన్త్ క్లాస్లో నైన్ పాయింట్ ఫైవ్,
అప్పట్లో? ఇంటర్మీడియట్లో పర్సంటేజీ
ఇంటర్మీడియట్లో నైన్ సెవెంటీ సిక్స్ మార్క్స్.
అంటే ninety seven point six percentage. అప్పట్లో టీటీసీ కోచింగ్ తీసుకున్నావు కదా, ఎంత వచ్చింది ర్యాంక్ అప్పుడు?
అప్పట్లో టీటీసీలో స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చింది.
అంటే అప్పుడు ఒక డెబ్బై ఎనభై వేల మంది రాస్తే దాంట్లో స్టేట్ థర్డ్ ర్యాంక్ రావడం జరిగింది. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత డైట్ సీట్ రాసావు ఎప్పుడన్నా? మళ్ళీ ఎంత వచ్చింది?
అప్పుడు స్టేట్ ఫస్ట్ వచ్చింది తెలుగు మీడియం.
మళ్ళీ ఇక్కడ రాసినప్పుడు స్టేట్ ఫస్ట్ వచ్చింది. అంటే టీచర్ వైపు వెళ్దామని ఉద్దేశం లేదు, అందుకని ఇక్కడ డిగ్రీ కంటిన్యూ చేసింది అనమాట ఇంకా. Okay, good. ఎప్పుడు నీకు నోటిఫికేషన్ పడింది ఈ కోర్టు పోస్టులు?
రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో పడింది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఒకటిన ఎగ్జామ్ రాసాం.
ఓకే, అక్టోబర్ అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, ఒక మూడు నెలల గ్యాప్లోనే పరీక్ష రాసేసావు. ఆ తర్వాత
రెండు వేల ఇరవై మూడు మేలో రిజల్ట్ వచ్చింది. ఫస్ట్ లిస్టుల వైజ్ ఇచ్చారనమాట కోర్టు పోస్టులు.
ఐదు నెలల గ్యాప్తో రిజల్ట్ ఇచ్చేశారు.
మేలో ఫస్ట్ లిస్ట్లో నాకు రాలేదు. తర్వాత ఇంకా అవి రావని చెప్పి వదిలేసాం, ఇంకా అవి పోస్టులు రావని. తర్వాత మళ్ళీ సెకండ్ లిస్ట్లో కూడా రాలేదు. థర్డ్ లిస్ట్లో నా పేరు సెలెక్ట్ అయినట్టు వచ్చింది.
Okay, good. మరి ఎదురు చూసావా పోస్ట్ వస్తుందేమో ఏదైనా? అసలు నువ్వు అన్ని పనులు నువ్వు ఉన్నావా
ఎప్పుడు అనుకునేదాన్ని త్వరగా జాబ్ వస్తే బాగుండిద్ది, మా అమ్మ నాన్నకి ఆధారం అవుతానని. త్వరగానే వచ్చినట్టు.
అనిపించిందా? Okay, good. ఇప్పుడు శాలరీ తీసుకున్నావా? ఎంత వచ్చింది?
గ్రాస్ అయితే ముప్పై నాలుగు వేలు, కటింగ్స్ పోను ముప్పై వేలు వస్తుంది.
ప్రస్తుతానికి ముప్పై వేలు జీతం తీసుకొచ్చావు. Okay, good. ముప్పై నాలుగు వేలు ప్రారంభ జీతం కింద లెక్క. సుమారుగా గవర్నమెంట్ జాబ్కి ఏటా ఒక ఐదు ఆరు వేలు పెరుగుదల ఉంటుంది కంటిన్యూస్గా, యావరేజ్ చేసుకుంటే మొత్తం మీద లెక్క చూసుకుంటే కనుక.
దాంతోపాటు ఇక లోన టెస్టులు రాసుకుంటే, డిపార్ట్మెంటల్ టెస్టులు రాసుకుంటే ప్రమోషన్స్లో ఎదరికి వెళుతూ ఉంటారు ఇంకా. ఓకే, ఇప్పుడు ఎక్కడ పనిచేస్తున్నావు నువ్వు?
Repalle principal junior civil judge కోర్టులో ఫీల్డ్ అసిస్టెంట్గా వర్క్ చేస్తాను.
నీకు డ్యూటీ ఏమి ఇచ్చారు అక్కడ?
నాకు ఎగ్జామినర్ డ్యూటీ ఇచ్చాను.
అంటే ఏం చేయాలి?
ఎగ్జామినర్ డ్యూటీ అంటే సిఏ సెక్షన్ అని కోర్టులో ఒకటి ఉంటుంది అనమాట, కాపీ అప్లికేషన్ సెక్షన్ అని. దాంట్లో ఎగ్జామినర్గా వర్క్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు కేసు అప్పీల్ వేయాలన్నా లేకపోతే వేరే కోర్టులో మళ్ళీ కేసు ఫైల్ చేసుకోవాలన్నా ఒరిజినల్ డాక్యుమెంట్స్ని జిరాక్స్ తీసి దాని మీద స్టాంప్స్ వేసి సైన్ చేసి వాళ్ళకి అడ్వకేట్స్కి అందించే డ్యూటీ.
ఓకే, అక్కడ నీ కోర్టులో అనుభూతి ఏంటో చెప్పు. పెద్దలు ఏమంటున్నారు నేను చూసినప్పుడు, అక్కడ వాతావరణం ఎట్లా ఉంది ఏంటో చెప్పు.
ఫస్ట్ అందరూ చాలా పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు. ఫస్ట్లో చూసినప్పుడు చాలా భయం వేసింది అసలు. తర్వాత అందరూ అలవాటయ్యారు. ఇంత చిన్న ఏజ్లో జాబ్ రావడం, చా ఏవోగా రిటైర్ అవుతావు నువ్వు అంటే డిస్టిక్ మొత్తంకి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ జ్యుడిషియల్ లెవెల్లో రిటైర్ అవుతావు, డిపార్ట్మెంట్ టెస్టులు రాసుకుని ప్రమోషన్ వస్తాయి.
అంటే జిల్లా ఆఫీసర్ క్యాడర్లో రిటైర్డ్ అవ్వడం కోసం, చిన్న వయసులో వచ్చింది కాబట్టి. అదే పెద్ద వయసు వచ్చిన తర్వాత వస్తే మధ్యలో అయిపోతారు అన్నమాట. చూసారా, చిన్న ప్రయత్నం ఎంత పెద్ద ఫలితానికి దారితీస్తుందో. అది ఆ జాబ్లో ఉన్నటువంటి పవరు. Very good. నువ్వు జాబ్ వచ్చినప్పుడు ఏం ఫీల్ అయ్యో చెప్పు అసలు. అది విన్నప్పుడు నీ పర్సనల్గా నీలో నువ్వు ఏమేం ఫీల్ అయ్యో చెప్పు ఒకసారి, అనుభూతి కలిగించు మా అందరికీ. నీకు ఆలోచనలు వచ్చి ఉంటాయి కొన్ని ఆలోచనలు చెప్పు.
నాకు కూడా నమ్మకం కలిగింది, నేను కూడా ఏదైనా సాధించగలను, ఇక్కడతోనే వదిలేయకుండా ఇంకా పెద్ద స్థాయిలోకి వెళ్ళాలని కష్టపడుతున్నాను, ఇంకా కష్టపడుతూనే ఉంటాను.
ఓకే, నీకు నీ వ్యక్తిత్వంలో నీకున్న మైనస్ పాయింట్ ఏంటో చెప్పు నువ్వు. నా జీవితంలో ఇది నాకున్న మైనస్ పాయింట్.
నేను టెన్త్ వరకు తెలుగు మీడియంలో చదివచ్చాను. ఇంటర్ నుంచి ఇంగ్లీష్ మీడియం చదవాలని చెప్పి నాకు ఇంగ్లీష్ రాదేమోనని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువ ఫీల్ అవుతూ ఉండేదాన్ని. కానీ ప్రగతికి వచ్చిన తర్వాత అది కొంచెం కొంచెం ఓవర్కమ్ చేస్తూ వచ్చాను. నేను ఇంగ్లీష్ మీడియం వాళ్ళతో వాళ్ళకి పోటీ ఇవ్వగలను అని చెప్పి ప్రగతిలో జాయిన్ అయిన తర్వాత నాకు అర్థమైంది, వాళ్ళకంటే బెటర్గా ఉండగలను అని కూడా నాకు అర్థమైంది.
శభాష్. నీకున్నటువంటి ప్లస్ పాయింట్ ఏంటో చెప్పు నువ్వు. నీ వ్యక్తిత్వంలో నీకున్న ప్లస్ పాయింట్ ఏంటో నువ్వు అనుకుంటున్నావు. సార్ నా బాధ ఏదో ఇందాక చెప్పాను కదా, నాకున్న ఉద్దేశం ఏంటి చెప్పాను కదా, నువ్వేమనుకుంటున్నావు చెప్పు నీకున్న వ్యక్తిత్వంలో ప్లస్ పాయింట్.
శ్రద్ధగా చదవగలను అనేది నాకున్న ప్లస్ పాయింట్ ఒకటి. ఏదైనా చదివింది వెంటనే మర్చిపోను.
ఏంటన్నా మళ్ళీ చెప్పు ఒకసారి.
శ్రద్ధగా చదవగలను అనేది నా ప్లస్ పాయింట్.
ఓకే, ఎక్కడా డీవియేట్ కాకుండా అదే పనిగా జాగ్రత్తగా చదువుకుంటూ ఉంటాం, అంతేనా? Okay, good. మరి వీళ్ళందరికీ ఇప్పుడు నువ్వు గట్టెక్కేసావు, బురదలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఎప్పుడు భీతే, గట్టెక్కిన వాళ్ళకి అర్థమవుద్ది ఎలా తేలిగ్గా ఎక్కొచ్చు అని. ఓ రెండు మాటలు చెప్పు, ఏం చేయమంటావు మా వాళ్ళందరినీ?
అక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, కోర్టులో సివిల్ సర్వీస్ ట్రై చేసి ఫెయిల్ అయ్యి మళ్ళీ వెనక్కి వచ్చిన వాళ్ళు, చాలా సంవత్సరాల నుంచి కష్టపడి చదువుతూ ఉన్న వాళ్ళకి చాలామంది ట్వంటీ నైన్ థర్టీ ఇయర్స్ వాళ్ళందరూ ఇప్పుడే జాబ్లో సెటిల్ అయ్యారు. కాబట్టి మనం ఇంకా కంగారు పడాల్సిన అవసరం అయితే ఏం లేదనిపించింది ఫస్ట్ నాకు వాళ్ళని చూడంగానే. మనం రైట్ ట్రాక్లోనే ఉన్నాం, ఇంకొంచెం కష్టపడితే సెటిల్ అయిపోవచ్చు అని నాకు అనిపించింది.
Okay, good. మరి ఇప్పుడు ఏమన్నా నెక్స్ట్ ప్రిపరేషన్ టైం సరిపోతుందా? ప్రయత్నం చేస్తున్నావా? ఏం చేస్తున్నావు?
అక్కడ కోర్టులో ఉన్న వాళ్ళు కూడా అందరూ ఇంకా ఆ స్థాయిలోనే ఉండాలనుకునే వాళ్ళు ఎవరు లేరు. అందరూ బెటర్ పొజిషన్లోనే ఉండాలని అనుకుంటున్నారు. అందరూ కష్టపడి చదువుతున్నారు. వాళ్ళని చూసుకొని నేను కొంచెం మోటివేట్ అయ్యి నేను కూడా చదవడం మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను.
Okay, very good, God bless you. ఆ కోర్టు వాతావరణం చూస్తే దొంగలు, నేరస్తులు, జడ్జిలు, లాయర్లు, కుటుంబాల మధ్యలో కలహాలు, భార్య భర్త శగలు చిమ్ముకుంటుంటారు, ఆ పక్కనోడు ఈ పక్కనోడు. నీకు పనిష్మెంట్ పడాలంటే నీకు ఆ వాతావరణం చూస్తుంటే నీకేమనిపిస్తుంది?
మాది ఆఫీస్ వర్క్ కాబట్టి అంత నాకు టచ్ లేదు.
వాళ్ళతో టచ్ ఉండదా? ఓకే ఓకే, అయినప్పటికీ కొంత ఆ మధ్యలోనే తిరగాలి కాబట్టి కొంత ఉంటుంది. సరే, ఓకే. ఏదైనా తను ఇక్కడతో ఆగకుండా తనకున్న మెరిట్, అంటే మీ మెరిట్ మీకు వాల్యూ తెలియదమ్మా. మాకు ఎట్లా తెలుసు అంటే, నా దగ్గర చదువుకున్న పిల్లల్లో టెన్త్ రెండు మూడు సార్లు ఫెయిల్ అయ్యి బార్డర్లో పాస్ అయ్యి ఒక రెండు మూడు అటెంప్ట్లు కష్టపడితే మంచి మంచి జాబులు కొట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళతో పోల్చుకుంటే మీరు వెయ్యి రెట్లు బెటరు. కాబట్టి మీరు కనుక కొంచెం ఈ టైంలో ఇక్కడి నుంచి మీకు క్రూషియల్ పీరియడ్, ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ మీ లైఫ్ టర్నింగ్. ఇక మ్యారేజ్లు గీరేజ్లు అంటే మా యూనియన్ అడిగితే చెబుతారు ఇక్కడ, తర్వాత జీవితం ఎట్లా ఉంటుందో. ఏది మా యూనియన్ అంటే పెళ్ళైన వాళ్ళ బ్యాచ్. అది అయిన తర్వాత ఇక ఆ జాస పోయిన తర్వాత ఇక అంతా మట్టే, ఏమీ ఈ ప్రయత్నాలు మిగిలేవి కాదు. అలాంటి పరిస్థితుల్లో ఈ రెండు మూడేళ్లలో గనక నేను తల్లిదండ్రులను కోరుతున్నాను, ఇంకా వేరే ఉద్దేశాలు పెట్టుకోకుండా ఆవిడకి ఛాన్స్ ఇమ్మని చెప్పేసి, ప్రయత్నం చేయడం కోసం చెప్పేసి, ఏదో ఒక స్ట్రగుల్ అయ్యి గనక కష్టపడి చదివితే లైఫ్ మారిపోద్ది మొత్తం. నువ్వు మరింత ఉన్నత స్థితిలో ఉండి నిన్ను నేను చూడాలని కల్లారా కోరుకుంటున్నాను. మరో సందర్భంలో ఎప్పటికీ ప్రగతి స్టూడెంట్వి కాబట్టి ఎన్నిసార్లు ఉద్యోగం కొడితే అన్నిసార్లు సన్మానం చేస్తూ ఉంటాం మేము, వదిలిపెట్టాం. మాకు ఇదే పని, సన్మానాలు చేసుకోవడమే మాకు జీవితం అయిపోవాలా, అంతమందికి రావాలి జాబులు అని చెప్పేసి. ఒకటి మొదలు పెట్టామంటే అట్లా వదిలిపెట్టాం, కొనసాగిస్తాం పరంపర అంతా ఇక. ఓకేనమ్మా, thank you, God bless you. ఆ నాన్నగారికి ఫోను, నేను పలకరిస్తానని మీరు ఏమనొద్దు కానీ నుంచోండి ఊరికే, మీరు, నేను అడుగుతాను ఆన్సర్లు చెప్పండి చాలు. మరి పేరెంట్స్ అందరూ అలా మాట్లాడాలంటే కష్టం కదా, అయినా మీకు ఒక అర్హత ఉంది ఏంటంటే ఇక్కడ వంద మంది మధ్యలో మీకు మీ పాప ఒక రేంజ్ ఇచ్చింది, ఆ రేంజ్ మీతో ఏదైనా మాట్లాడించగలదు. Okay right. మీరు ఏం ఫీల్ అయ్యారు సార్ పాపకు జాబ్ వచ్చింది అన్నప్పుడు మీకు ఏమనిపించిందో చెప్పండి ఒకసారి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసరావు, మా ఆవిడ పేరు లక్ష్మీ కుమార్ అండి. మా ఆవిడకి మా మా అమ్మాయికి జాబ్ వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఫీల్ అయ్యానండి.
మీరు ఏం చదువుకున్నారండి?
టెన్త్ చదివానండి.
టెన్త్ క్లాస్ వరకు. అప్పట్లో ఎందుకని చదువు ఆగిపోయారు అక్కడికి మీరు?
నేను ఇంటర్ వరకు వెళ్ళాను సార్. ఇలా ఇంగ్లీష్లో రెండు ఫెయిల్ అయింది. ఇక అప్పటి నుంచి నేను వ్యవసాయంలో వెళ్ళాను సార్.
వ్యవసాయంలోకి వెళ్ళిపోయారు ఇంకా. ఓకే. మీరు అసలు ప్రగతిలో ఫస్ట్ ఫస్ట్ ఎలా జాయిన్ చేశారు? ఎవరు చెప్పారు మీకు అక్కడ అవనిగడ్డలో జాయిన్ చేయమని?
నేను ఫస్ట్ మా కాలేజీ ఎస్వీఎల్ కాలేజీలో ఒక సార్ ఉండారు సార్, ఆయన అడిగితే ప్రగతిలో చేరమన్నారు, తీసుకొచ్చాను సార్.
ఆ కాలేజీలో చేస్తూ ఈ కాలేజీ చేరమన్నాడా? Okay okay right. ఇక్కడ ఉన్న ఆరేడు సంవత్సరాల్లో మీ పాప ఇక్కడ ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇబ్బంది పడటం కానీ, భయపడటం కానీ, బాధపడటం కానీ ఎక్కడైనా సందర్భాలు దొరికాయి మీకేమన్నా?
ఏం లేదు సార్, ఏం లేదు సార్.
ఓకే. మీ ఫ్రెండ్ సర్కిల్లో ఇప్పుడు మీ సమకాలీనులు ఎవరో రైతులు ఎవరో మీరు ఏం చేస్తుంటున్నారు?
వ్యవసాయం
వ్యవసాయం. మీ తోటి రైతులు ఎవరో మీ సమకాలీనులు బంధువులు ఉంటారు కదా, పాపకు జాబ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, మీ అనుభూతి చెప్పండి మాకు ఒకసారి.
ఏం అంతా సంతోషం, నాతో అంత సంతోషంగా ఉండరు సార్ ఎక్కువ.
అందరూ కూడా చాలా హ్యాపీగా. ఓకే, thank you అండి. మీ లక్ష్మీ కుమార్ గారు అన్నారా? తీసుకోండి, మైక్ తీసుకోండి. ఓకే, మీరు చక్కగా మాట్లాడారు, మీకు అభినందనలు. ఇప్పుడు యోగిత వాళ్ళ మదరు, అమ్మ యోగిత అని పేరు ఎవరు పెట్టారు ఈవిడికి?
మేమేనా
ఎందుకు పెట్టారు?
శాంతిలో వచ్చింది పేరు.
పేరు అక్షరాల వరుసలో పెట్టాలి.
నక్షత్రాన్ని నక్షత్రాన్ని బట్టి.
యోగిత అని పేరు పెట్టినందుకు యోగ్యంగా జీవించేసింది, అభినందనలు. మీ చుట్టుపక్కల మీరేం చదువుకున్నారమ్మా?
నేను టెన్త్ వరకు
టెన్త్ క్లాస్ చదువుకున్నారు. ఎందుకు మానేశారు అప్పట్లో చదువు?
అంతవరకే చదివిచ్చారు, తర్వాత పెళ్లి చేసి
వద్దన్నారు ఇంకక్కడి నుంచి, తర్వాత పెళ్లి చేశారా వెంటనేను? ఓకే, మరి తల్లిదండ్రులకి బాధ్యత కదా, త్వరగా ఒక గట్టెక్కి ఇచ్చేస్తే మనం ఫ్రీ అయిపోవచ్చు అని చెప్పేసి. ఓకే, మీ పాపకి జాబ్ వచ్చినప్పుడు చుట్టుపక్కల వాళ్ళందరి దగ్గర మీరు ఏం ఫీల్ అయ్యారు, ఏమంటున్నారు?
అందరూ
చెప్పండి, పర్వాలేదు. అందరూ మిమ్మల్ని మీ అమ్మాయి జాబ్ వచ్చింది కానీ అడుగుతున్నారా, ఏం చెప్తున్నారు మీరు మరి?
అడుగుతున్నారండి. కష్టపడి చదివింది కాబట్టి వచ్చిందని చెప్పాను సార్.
అంతే కదా మరి. Okay, very good. ఇప్పుడు ధైర్యం వచ్చిందా మీ జీవితంలో?
ఎప్పుడు మేము చదవమని చెప్పలేదు సార్ పిల్లలకి అసలు.
అసలు
ఇద్దరు కూడా.
బాబు ఇంజనీరింగ్ చదువుతున్నాడా ఇప్పుడు?
బాబు ఇంజనీరింగ్ ఉద్యోగం వచ్చింది సార్. ఫస్ట్ ఆయనకు వచ్చిందండి, హైదరాబాద్లో చేస్తున్నాడు.
ఎక్కడ ఎక్కడ చేస్తున్నాడు? కంపెనీలో పనిచేస్తున్నాడు, ప్రైవేట్ జాబ్. ఓకే,
ఆయనకు వచ్చిన కాడి నుంచి ఈమె అసలు రోజు రేత్రి పోగులు నిద్రలేదు ఇంకా.
అంటే ఆయనకు వచ్చింది కాబట్టి నాకు ఇంకా తొందరగా రావాలని చెప్పేసి పోటీ పెట్టుకుందనమాట అయితే. ఓకే ఓకే,
ఇంకా ఆయనకు వచ్చింది నాకు రాలేదని భజన ఇంటికాడ.
భజనే. ఓకే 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 ఓకేనమ్మా, thank you. వాళ్ళందరినీ ఆశీర్వదించండి మీ నోటితో. అది మీ అందరికి కూడా త్వరగా జాబులు రావాలని కోరుకున్నానని చెప్పండి ఒక మాట.
వస్తాయి సార్ అందరికీ.
అంతేనా?
అంతే.
ఆశీర్వదించట్లో వస్తే అని నికరంగా చెబుతున్నారు అంతే.
ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండ మా పాప గురించి మేము ఎప్పుడు బాధపడలేదు సార్. మేము ఎప్పుడు వచ్చినా అసలు కనీసం మిమ్మల్ని కూడా మేము కలవలేదు సార్ అసలు.
thank you. అవును,
ఎప్పుడు నమ్మకం సార్ మాకు.
రైట్ అమ్మా, thank you. Okay, తీసుకో యోగిత మైక్ తీసుకో. ఓకేనమ్మా, నాకు ఒక గొప్ప తృప్తి ఏంటంటే రైతులు, రైతు కూలీలు, చిన్న సన్నకారు రైతులు, నా కుటుంబం ఎక్కువ శాతం మ్యాక్సిమం నేను ఎప్పుడు అంటూ ఉంటా, మాట మాటకి అంటుంటా, ఈ క్యాంపస్ అంతా ఎప్పుడు ఈ ఈ విభాగానికి అంకితమై ఉద్యోగాలు సంపాదించారు. అంటే అందరూ రావచ్చు కాదంటలేదు, కానీ చాలా ఇంపార్టెంట్ అనుకుంటా ఇది నేను. Thank you మా, God bless you. Photos please.
Vakratunda మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ.
నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. నేలమ్మ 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 నీకు.
కొమ్మలే ఎగురు వేసే, మావిలే పూత పూసే, కోయిలే కూత కూసే, ఎందుకెందుకెందుకో పల్లె.
श्रीपीठे सुरपूजिते।
మధురాపురి సదన మృదువదన మధుసూదన హి.
జయ మంగళ.
వింతైన
Bhatraju Kavya, Pragathi Mahila Academy of Pamarru.
కలియుగావతారి పరమ ప్రేమమూర్తి.
బాగుంటాయి. ఒకటి ఆగిపోవడం, ఇంకొకటి సాగిపోవడం.
మెరుపై సాగరా, ఆ గెలుపే నీదిరా, నీ రేపటి.